హలో అండి, welcome back to our channel Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను మురుకులు చేసుకుంటున్నాను. వేరే ఏ పిండి కలవకుండా ఖాళీ ఒక బియ్యం పిండితోనే కలిపి చేసుకుంటున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు ఇంట్లో వేరే పిండి లేనప్పుడు ఇది ఒక్క పిండితోటైనా చేసుకోవచ్చు. మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను మూడు గ్లాసుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండి మూడు గ్లాసులు, అందులోకి వన్ పెద్ద టేబుల్ స్పూన్ తోటి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుంటున్నాను. అందులోకి రుచికి సరిపడా కారపొడి, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూను వామును కూడా తీసుకొని కొంచెం చేతిలో వేసుకొని బాగా నలిపి అందులో వేసుకోవాలి. అవన్నీ కలిసేటట్టుగా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా ఆ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తము. అవన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకోవాలి. కొంచెం గోరెచ్చ నూనెను వేడి చేసుకొని అందులో పిండిలో వేసుకోవాలి. కొంచెం కొంచెం మెల్లగా అది ఆయిల్ చేతికి అంటకుండా దాని మీద పిండి వేసుకుంటూ మొత్తం కలిసేటట్టుగా పిండిలో బాగా కలుపుకోవాలి. ఉండలు ఏమైనా ఉంటే ఉండలు లేకుండా మొత్తం నీట్గా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా నీళ్లు మరగబెట్టుకోవాలి. ముందుగానే మనము నీళ్లు మరగబెట్టుకొని అందులోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం నార్మల్గా కలుపుకోవాలి. మొత్తం పిండినంతా కలపకుండా ఒకసారి నార్మల్గా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మొత్తం పిండిని ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఆ ముద్దను మొత్తం చేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేంత లోపల మనం ముందుగా మురుకులది మిషన్ తీసుకొని అందులోకి మనకి ఏది కావాలో అది ఏ సైజు కావాలో మురుకులు ఆ సైజుది హోల్ది ఒక బిల్ల పెట్టి అందులో సెట్ చేసి పెట్టుకున్న తర్వాత దానికి మొత్తం ఆయిల్ రుద్దాలి. ఎందుకంటే పిండంతా దానికి అంటకుండా ఆయిల్ రుద్దుకుంటే మనము ప్రెస్ చేసిన కొద్దీ ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ పిండంతా ఒక ముద్దలాగా ఇలా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకొని అందులో మొత్తం నిండా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా పెట్టుకోవాలి పిండి. అది పిండి అంతా పెట్టుకున్న తర్వాత ఈ మిగిలిన పిండి ఆరిపోకుండా దానికి మూత పెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఏదైనా ప్లేట్ అయినా దేనిలో అయినా వేసుకోవడానికి నేను ఇక్కడ వచ్చేసి ఒక కవర్ తీసుకుంటున్నాను. ఆ కవర్కి అంతా ఆయిల్ అంటిస్తున్నాను, ఎందుకంటే అప్పాలు వాటికి అంటకుండా మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి కాబట్టి ఆ కవర్కి మొత్తం ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాన్ని ఒక్కొక్కటిగా మెల్లగా ప్రెస్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మురుకులు పావుతోటి మురుకులన్నీ ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకుంటూ మెల్లగా వేడైన ఆయిల్ ముందుగా వేడైందా లేదా చూసుకొని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మురుకులను వేయించాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా ఆయిల్ పోసుకోవాలి, మరీ నిండా పోసుకుంటే పొంగిపోతుంది. అవి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అవి టర్న్ చేసుకోవాలి. టూ సైడ్ల బాగా కాలిన తర్వాత తీసుకోవాలి. నురుగు లేకుండా ఉండేటప్పుడే అవి టర్న్ చేసుకొని కాగిన లేదా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం రెండు సైడ్ల కాగిన తర్వాత రెండు సైడ్ల వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా అలానే వేసుకోవాలి, చేసి పెట్టుకోవాలి. ఒకసారి వెంట వెంటనే చేసుకొని వేసుకోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఒక రెండు మూడు వాయిల మందం చేసి పెట్టుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. వేసిన తర్వాత ఒకసారి వేయగానే టర్న్ చేయకూడదు, ఒక రెండు మూడు నిమిషాలు ఆగి రెండు సైడ్ల వేగిన తర్వాత టర్న్ చేసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టీ టైంలో కూడా స్నాక్స్ కూడా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, కానీ పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Vanshika Harivillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక కంపల్సరీ ఒక లైక్ కొట్టండి. Thank you for watching.